మీటింగ్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత హాస్పిటల్లో కూడా అన్ని విధాల రోగాలకు సంబంధించి డిస్కస్ చేయడం డాక్టర్స్తో బట్టి ఇక్కడ కొన్ని అవసరాలు ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు కూడా గత కొంతకాలంగా కూడా ఎక్విప్మెంట్ లేకుండా ఆపరేషన్ థియేటర్లు కట్టినా కానీ కూడా అక్కడ ఎక్విప్మెంట్లు అవన్నీ కూడా లేవని చెప్పడం తెలియజేసింది. అదేవిధంగా కమిటీలో చేసినప్పుడు ఆసుపత్రి కూడా చూసినప్పుడు డాక్టర్లు కూడా చాలా నీట్గా పెట్టుకోవడం, మెయింటైన్ కూడా చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా పెట్టారు, ఆసుపత్రిని నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కొన్ని వారికి ఉండేటువంటి ఇబ్బందులు కానీ ఇంకా కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా అడిగారు. సరే, ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితులు ఉన్నందువలన దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల ఎక్విప్మెంట్ కావాలని అడిగితే అది సొంతంగా నేనే తెప్పించి ఇస్తానని చెప్పి వారికి ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క హాస్పిటల్ను ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా చేయాలని కూడా డాక్టర్లు కోరుతూ ఉన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఈ యొక్క జీవోలు కూడా బనగానపల్లి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా, దీన్ని ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా అప్పుడు ఉండేటువంటి మంత్రి ఫారూక్ గారు ఈ యొక్క జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. కాలక్రమంలో ఓన్లీ ఆ జీవోను మళ్ళీ ఒక బనగానపల్లెకి మాత్రమే కంటిన్యూ చేశారు. తర్వాత దీన్ని కూడా ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ మార్చేదానికి ప్రయత్నం చేయాలని కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ రావడానికి నా వంతు ప్రయత్నంగా కూడా మేము చేయడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ డెలాబరేటెడ్ ఉండేటువంటి పోస్ట్ మార్టం రూమ్లో ఒకటి అడిగారు, తర్వాత వాటర్ ప్లాంట్ ఒకటి అడిగారు, మినరల్ వాటర్ ప్లాంట్. ఇంకా మిగతా అడిగినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా త్వరలోనే ఎవరైతే పబ్లిక్ వస్తున్నారో వచ్చేటువంటి రోగులకు కానీ వారికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోమని చెప్పి కోరడం జరిగింది. వారందరూ కూడా అన్ని విధాలా సహకరిస్తాము ప్రజల కోసము. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మాటలు చెప్పడమే కాదు, ప్రజలకు ఇబ్బంది లేకుండా రోగులు ఎవరైతే వస్తారో ఆ రోగులకు అనేకమైన వసతులు కావాలి. ఆ వసతులకు తగినట్టు కావాలంటే ఎక్విప్మెంట్ ఉండాలి. కేవలం స్టాఫ్ మాత్రం ఉంటే సరిపోదు, మరి తగినటువంటి ఎక్విప్మెంట్ మిగతావన్నీ కూడా నెక్స్ట్ తొందరలో తీరుస్తామని చెప్పి ఈరోజు కమిటీ కూడా అన్నిటికీ వారికి అడిగిన అన్ని విధాలా కూడా తీర్మానం చేసి కమిటీకి తీర్మానం చేయడం జరిగింది. Thank you.